వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ మారికవలస ఓజోన్ వేలి కాలనీలో సోమవారం శ్రీ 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 లక్ష్మీ గణపతి ఆలయ ద్వితీయ వార్షికోత్సవాలు శ్రీ బ్రహ్మశ్రీ శ్రీ రేజేటి నరసింహమూర్తి ఆధ్వర్యంలో మరియు రేజేటి కిరణ్ శర్మ సమక్షంలో మరియు జోస్యుల శివప్రసాద్ శర్మ ఆలయం నందు పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి.
బ్రహ్మశ్రీ రేజేటి నరసింహమూర్తి మాట్లాడుతూ ఉదయం సుప్రభాత సేవ నుంచి పంచామృత అభిషేకములు, స్వామివారికి దివ్య అలంకరణ, భక్తులకు స్వామివారి దివ్య దర్శనం, సహస్రనామ దూర్వార్చన, శ్రీ లక్ష్మీ గణపతి సహిత సర్వదేవతా హోమములు, నీరాజన మంత్రపుష్పములు, స్వామివారి ఉత్సవ దగ్గర పల్లకీ సేవ మేళతాళములతో కోలాటములతో అత్యంత వైభవంగా జరిగింది. మధ్యాహ్నం 12 గంటల నుండి స్వామివారి మహా అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. స్వామివారి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత రమణ, జనసేన పార్టీ నాయకులు దేవర శివ, మాజీ కార్పొరేటర్ సోంబాబు, శ్రీలక్ష్మీ గణపతి ఆలయ కమిటీ మరియు ఓజోన్ వ్యాలీ కాలనీ ప్రజలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముదాకరాంతమోదకం సదా విముక్తి సాధకం. శ్రీ మహాగణాధిపతిని ఆ విధంగా మనం స్తోత్రం చేసుకొని ఇక్కడ ఈ యొక్క లక్ష్మీ గణపతి దేవాలయం దీనిని ప్రారంభించి 2 సంవత్సరాలు కావస్తున్నది. అలాగే మొట్టమొదటిగా అభయాంజనేయ స్వామి దేవాలయం ప్రారంభమైంది. వీటన్నిటికీ నడుం కట్టుకొని నేనున్నానని, వృద్ధాప్యం మీద పడుతున్న చిన్న కుర్రవాణి వలె మన బ్రహ్మశ్రీ రేజేటి నరసింహమూర్తి శర్మ గారు ఆ విధంగా ముందుకొచ్చి అనేక మంది దాతల సహాయంతో, ముఖ్యంగా డబ్బు ఉండొచ్చు కానీ ధార్మికత మనస్సులో ఉండాలి. అటువంటి కుటుంబానికి చెందిన వారు సత్యవతమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు. వారందరూ కూడాను తలో చెయ్యి వేసి ఈ యొక్క 2 మందిరాలు వారు వచ్చిన సంవత్సరంలోనే మొదటి మందిరం నిర్మించారు, మరొక సంవత్సరంలో ఈ మందిరం నిర్మించారు. ఈ విధంగా మందిర నిర్మాణం చేయడం, ప్రజల్లో సంస్కారవంతమైనటువంటి దైవభక్తిని నెలకొల్పడంలో అందివేసిన చెయ్య వారు. కాబట్టి వారి అనుగ్రహంతో మనం ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు ఘనంగా జరుపుకున్నాం. మేము మరొక్కటికి కోరుకునేటువంటిది ఏంటంటే, ఈ నాయకులందరూ నేను మా బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఇలాగే ఓ చిన్న జాగా ఏదైనా ఇప్పిస్తే ఈ మందిరం పక్కలో ఎక్కడో ఒక దగ్గర మా బ్రాహ్మణులందరూ ఒక దగ్గర ఉండి ఒక సామాజిక భవనంగా ఉండి సహాయ సహకారాలు సంపత్తులు అందించుకుంటూ ఒకరికి ఒకరు తోడమై ఇప్పుడు వారు అన్నట్టుగా అందరికీ శ్రేయస్సును కోరుకుంటూ మా కార్యకలాపాలు కూడా సాగిస్తామని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
నమస్కారం. ఈరోజు ఓజోన్ వ్యాలీ కాలనీలో లక్ష్మీ గణపతి ఆలయ వార్షికోత్సవం రావడం జరిగింది.
మరి అన్నిసార్లు
ఇది రెండో వార్షికోత్సవం. ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ మనపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కూడా మేము రావడం అయితే జరిగింది. ఇక్కడ పూజలు కూడా చాలా బాగా జరిపిస్తారు.
ప్రతిష్ట కూడా.
ప్రజలందరికీ సౌకర్యంతో అందరికీ జరిపించడం జరుగుతుంది. పంతులు గారు వాళ్ళందరికీ ఎప్పుడూ దేవుడి ఆశీస్సులు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ ఓజోన్ వ్యాలీ కాలనీ నివాసిత ప్రజలకు భక్తులకు విజ్ఞప్తి. ఈరోజు మనం మన లక్ష్మీ గణపతి ఆలయం కట్టి 2 సంవత్సరములు పూర్తయి ప్రతిష్టా కార్యక్రమం అయిపోయి మూడో సంవత్సరంలో రేపటి నుంచి మూడో సంవత్సరంలో ప్రవేశం పెడుతున్నాం. ఈ సందర్భంగా రెండవ వార్షికోత్సవం, ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 6 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు, పంచామృతాభిషేకాలు, సుప్రభాత సేవ, అలాగే సహస్రనామార్చన మరియు మండల మండపారాధన, హోమాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగనే ఇప్పుడు 12:30 అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, సాయంకాలం జరగబోయేటువంటి తిరువీధి మహోత్సవం అంటే ఊరేగింపు కార్యక్రమం తిరువీధి మహోత్సవం జరుగుతుంది. ఈ తిరువీధి మహోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క తిరువీధి మహోత్సవాన్ని అత్యంత వైభవగేతంగా పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా పాల్గొని ఈ తిరువీధి ఉత్సవంలో మేళ తాళాలతో, కోలాటాలతో కూడా స్వామివారి యొక్క తిరువీధి మహోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ మనకు 3 రోజులుగా అతి శ్రమపడి కష్ట నష్టాలకు ఓర్చుకొని అనేకమైనటువంటి బాధలు పడుతూ ఇంత ఏర్పాటు చేసినటువంటి ఈ లక్ష్మీ గణపతి కమిటీ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సహాయ సంపదలు చాలామంది ధనం గట్ట ఇచ్చి సంపదలు అందించారు. అలాగే అన్న సమారాధన కూడా చాలామంది ధన వస్తు రూపేణ సహాయ సంపదలు అందించారు. వారందరికీ కూడా ఆ గణపతి ఆయురారోగ్యములు ఇచ్చి సదా రక్షించవలసిందిగా కోరుకుంటూ మన ఓజోన్ వ్యాలీ కాలనీలో ఉండేటువంటి భక్తులందరూ కూడా సుఖంగా ఉండాలి, విద్య, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధులు చేకూరాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఆలయ అర్చకులు రేజేటి నరసింహమూర్తి.
అందరికీ నమస్కారం. ఓజోన్ వ్యాలీ కాలనీలో లక్ష్మీ గణపతి ఆలయం రెండో వార్షికోత్సవానికి ఇచ్చేసిన కార్పొరేటర్ గారికి, అలాగే నాయకులకి, అలాగే గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారాలు. ఈ యొక్క ఆలయం ప్రత్యేకంగా ఇక్కడ ఇవి కాలనీ ప్రజలు ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం కూడా ఘనంగా అన్ని కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు అన్నీ చేసి ఈ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలనీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఓజోన్ వ్యాలీ కాలనీ పేరుకి ఓజోన్ వ్యాలీ కాలనీ కానీ ఇది మారికవలసతో కలిసి ఉంది. మా కాలనీ కూడా ఇది. ఈ గుడి యొక్క వార్షికోత్సవం, సెకండ్ వార్షికోత్సవం అనేది చాలా ఘనంగా జరుపుతున్నారు. ఈ గుడి యొక్క అభివృద్ధిలో ముఖ్య పాత్ర వహించినటువంటి గోపాలరావు స్వామి, పాపం ఆయనకి ఈ మధ్యనే యాక్సిడెంట్ అయింది, ఆయన ఆరోగ్యం సహకరించలేదు. అయినా కూడా ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ఆ దేవుడు ఆయనకి ఇంకా శక్తి ఇవ్వాలని, ఆయన వేగంగా కోలుకోవాలని, ఈ గుడి యొక్క అభివృద్ధిలో ముఖ్యంగా పంతులు గారు, గురుగారు పంతులు గారు మీ పేరు రామమూర్తి గారు లేకపోతే ఓజన్ వ్యాలీ కాలనీ లేదు. ఈ ఓజన్ వ్యాలీ కాలనీలో ఈ రెండు గుడులు అభివృద్ధి పరచడంలో ఈ నరసింహ శర్మ గారు పాత్ర ఎంతో ఉంది. ఆయన ముందు ముందు ఇంకా ఈ కాలనీని డెవలప్మెంట్ చేస్తూ, అలాగే మా కార్పొరేటర్ గారు ఈ కాలనీ యొక్క అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేశారు. రెండుసార్లు, ఒకసారి బోరు ఫెయిల్ అయితే రెండుసార్లు బోరు వేయించారు. ఆ ఓజన్ వ్యాలీకి మారికవలస కనెక్టివిటీగా ఆ రోడ్డు ఒకటి వేయించారు. ఆ బ్రిడ్జి కూడా శాంక్షన్ అయింది, త్వరలోనే అది కూడా ఏర్పాటు చేస్తారు. మరి మా కార్పొరేటర్ గారు ఈ ఓజన్ వ్యాలీ కాలనీ ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో మీరు కూడా వాళ్ళందరినీ దీవించాలని, ఈ కాలనీ ప్రజలందరూ చల్లగా చక్కగా ఉండాలని, ఎంతో నిరంతరం అభివృద్ధి చెందాలని మరీ మరీ కోరుకుంటూ.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ